ఆమదాల వలస శ్రీకాకుళం వచ్చే రోడ్డు కూడా ఈరోజు కనీసం ఆ రోడ్డు పనులు కూడా ఈ రోజుకి కనీసం పూర్తి చేయలేదు. నిధులు ఇచ్చామన్నారు, నిధులు ఇస్తే అది అభివృద్ధి చేయాలి. మేము రోజు ప్రయాణించినటువంటి రోడ్డు, ఆ రోడ్డు మీద చాలా బాధపడుతున్నాం. చాలా యాక్సిడెంట్లు అయ్యేవి, చాలామంది కాలు ఇరిగిపోవడాలు, చేయిలు ఇరిగిపోవడాలు ఇటువంటివి జరిగేవి. చాలామంది కూడా చనిపోయారు. మరి ఇటువంటివన్నీ కూడా జరిగేవి. ప్రభుత్వంలో ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ రోడ్లు కూడా సరైనటువంటి రోడ్లు ఎక్కడ వేయలేదు, కేంద్ర గవర్నమెంట్ వేసినటువంటి రోడ్లు. మరి అలాగే ఈరోజు శంకరన్న శంకరన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు ఆపిస్తే అది శంకరన్న నియోజకవర్గంలో శివన్ రోడ్డు దగ్గర, ఓపీఎస్ దగ్గర రెండు చోట్ల అన్నా క్యాంటీన్లు పెట్టి రోజుకు ఐదు వందల మందికి పైన భోజనం కల్పించి ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేశారు. ఈరోజు నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు ఆయన ప్రతి పేదవాడికి కూడా సాయం కోసం వెళ్తే సాయం చేసినటువంటి మంచి మనిషి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శంకరన్నని గుర్తించి ఈరోజు ఆయన సేవలు ఆయన సేవల్ని గుర్తించి నియోజకవర్గానికి, శ్రీకాకుళం నియోజకవర్గానికి ఎవరైతే బాగుంటుంది ఆయన కూడా సర్వే చేసి ఈరోజు శంకరన్నకి ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థిగా ఇవ్వడం జరిగింది.